ఈ మాటలన్నీ కూడా నేను చెబుతూ ఒకటే ఒక విషయం చెప్తాను జగన్ అబద్ధలాడ్ జగన్ మోసింది చేయలేకపోతే చేయలేనని చెప్తాడు తప్పటి నుంచి జగన్ ఎప్పుడు అబద్ధలాడ్డు జగన్ ఎప్పుడు మోసండి పేదలకు ప్రేమించే విషయంలో పేదలను అభిమానించే విషయంలో మేనిఫెస్టోలో పెట్టినా పెట్టకపోయినా

పరిస్థితుల ఏ మేరకు చేయగలుగుతాము ఆ మేరకు నేను చెప్పగలుగుతున్నా అబద్ధాలతో చెందని పోటీ పడదలుచుకోలేదు ఎందుకనంటే అది అబద్ధాలను తెలిసినప్పుడు ఆ అబద్ధాలతో పోటీ పడడం పడినంతమండాలి కాబట్టి చేయగలిగేది మాత్రమే అవకాశము వసిన ఏ ఏమాత్రం ఉన్నా కూడా ఇంకొక మాట కూడా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా అవకాశం కూడా జగన్ ప్రతి పేదవాడి కోసం అడుగులు ఖచ్చితంగా వేస్తారు అని మాత్రం ఈ సందర్భంగా ఖచ్చితంగా తెలియజేస్తాము పేదవాడికి మంచి చేసే విషయం